ఇంకో వంద యూనిట్లు పడాలి బిల్లు.
దాని వరకే పడేది.
హ్మ్.
అది ఒక ఐదు వందలు వెయ్యి అట్లా పడుతుంటుంది.
అవును.
అక్కడ వాళ్ళు సోలార్ తీసుకుంటుంది గవర్నమెంటే కదా, కానీ ఐదున్నర వేలు బిల్లు పడింది ఈ నెలలో.
అవును. హుహు. హుహు.
ఏంటంటే అదేదో పేరేదో పెట్టారు, పదం ఏదో ఉంది.
హ్మ్.
ఏంటది అని కనుక్కుంటే
హ్మ్.
ఒక ఒక మనిషి అంట మామూలుగా కరెంటు ఐదు వందల యూనిట్ల పైన వాడేటటువంటి వాళ్ళకి, నాలుగు వందల యూనిట్ల పైన వాడే వాళ్ళకి ఆరు నెలలకు ఒకసారి ఒక బల్క్ అమౌంట్ వేస్తారట.
హ్మ్. హ్మ్. ట్రూ అప్ చార్జా? ట్రూ అప్ ఫ్యూయల్ ఏదో.
కాదు, అది ట్రూ అప్ కాదు, ఇంధన ఛార్జీలు కాదు, అది ఒక మెయింటెనెన్స్ ఛార్జ్ అనే పేరుతోనే ఏదో పేరు చెప్పేస్తారట.
ఆ! ఆ! మెయింటెనెన్స్ చార్జ్. అంటే నాలుగు వందల యూనిట్లు పైన వాడినోళ్ళకి ఇంకా కామన్‌గా ఆ!
పైన వాడే వాళ్ళకి కామన్గా అదనంగా ఒక ఐదు వేల రూపాయలు పడుతుందన్నమాట.
హ్మ్.
అంటే అది సగటున ఏదో వేసి వేస్తారట.
హుహు. హ్మ్.
ఐదున్నర వేలు ఎందుకు ఎక్స్ట్రా పడింది అని అడిగితే చెప్పిన మాట ఇది.
హ్మ్. హుహు. హ్మ్.
అదేంది పోనీ ఇప్పుడు అది గవర్నమెంట్ కరెంటు వాడకాన్ని తగ్గించడం కోసం అనుకుందాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ లెక్కనంటే ఐదు వందల యూనిట్లకు మామూలుగా మీకు హైయెస్ట్ స్లాబ్ పది రూపాయలు వసూలు చేస్తున్నారు అక్కడ, అంతే కదా.
ఆ! యూనిట్ చార్జ్ పెరుగుతది కదా మీకు. నాలుగు వందల యూనిట్ల పైనంటే.
నాలుగు వందలు దాటగానే పది రూపాయలు పడుతుంది కదా.
పడి పడిపోతది. అవును.
పది రూపాయల చొప్పున కడుతూ ఇది బోనస్ అంటే ఇరవై రూపాయలు యూనిట్ పడింది.
మళ్ళీ ఇది బోనస్సు. <chuckles> హ్మ్. అంతే. అవును. అవును. హ్మ్.
వ్యాపారస్తుడి కంటే దారుణం అది.
కమర్షియల్ కంటే ఎక్కువ. హ్మ్.
వ్యాపారస్తులు ఎత్తులు కూడా అట్లాగే పోతున్నారట.
హుహు. హ్మ్.
ఈ దోపిడీ ఇంతకుముందు జరిగింది, ఇప్పుడు తీస్తారనుకుంటే ఈ దోపిడీ మళ్ళీ.
హ్మ్.